అఖిల్ గీత చనిపోలేదు అన్న భ్రమలో ఉంటాడు. ఇక అఖిల్ అయితే గీతకి దగ్గరుండి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు. ఇక అందరూ అది చూసి షాక్ అవుతారు. ఇంతలో మహారథి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఏంటి అందరూ ఇలానే నిలబడిపోయారు, రండి కూర్చోండి టిఫిన్ చేద్దామని చెప్పి మహారథి చైర్ని లాగుతాడు. అది చూసి అఖిల్ అయితే ఒక్కసారిగా చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. నాన్న ఏం చేస్తున్నారు మీరు, అక్కడ గీత కూర్చుంది కదా, అలా చైర్ మీద చెయ్యేందుకు వేశారు, చేయి తీయండి అని చెప్పి చాలా సీరియస్గా అంటాడు. అది విని మహారథి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న జాగృతి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అఖిల్ అయితే సారీ గీత, నాన్న అలా చేయేసినందుకు ఏమనుకోకు, ఇదిగో గీత చట్నీ కొంచెం వెయ్యమంటావా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మహారథి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారా నువ్వు, గీత చనిపోయిందని అందరూ ప్రూఫ్ చేశాక నువ్వింకా గీత బ్రతికుందని ఎలా భ్రమపడుతున్నావురా అని చెప్పి మహారథి అంటాడు. ఆ మాట వినగానే అఖిల్ అయితే ఏం మాట్లాడుతున్నారు నాన్న, కొంచెం మాటలు మర్యాదగా రానివ్వండి, గీత చనిపోవడం ఏంటి, ఇదిగోండి మన కళ్ళ ఎదురుగానే ఉంది కదా, తప్పు తప్పు నాన్న అలా మాట్లాడవద్దు అని చెప్పి అక్కడ ఉన్న అఖిల్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ మహారథి జాగృతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అఖిల్ ఎందుకు ఇంతలా భ్రమపడుతున్నాడు, గీత మీద ఇంత ప్రేమ పెంచుకున్నాడా అని చెప్పి జాగృతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మహారథి మాత్రం అసలు వీడెందుకు ఇలా తయారయ్యాడు, గీత కోసం ఇంతలా పిచ్చెక్కిపోతున్నాడేంటి అని చెప్పి తనైతే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అఖిల్ని చూసి జాలి పడుతూ ఉంటారు. అయ్యో అఖిల్, గీత చనిపోయినా సరే చనిపోలేదన్న భ్రమలో బ్రతికేస్తున్నాడే అని చెప్పి వాళ్ళందరూ కూడా జాలి చూపిస్తూ ఉంటారు. గీత నీకు కొంచెం చట్నీ వేస్తాను ఓకేనా అని చెప్పి చూసేసరికి అక్కడ గీత ఉండదు. ఉండకపోయేసరికి అయ్యో చూసారా నాన్న, మీరు అన్న మాటలకు గీత ఫీల్ అయ్యి వెళ్ళిపోయినట్టుగా ఉంది, ఎందుకు నాన్న గీతని అలా అంటారు, అలా ఇంకెప్పుడు అనొద్దు గీత గీత అంటూ అఖిల్ అయితే గీత గది వైపు వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మహారథి జాగృతి వీళ్ళు ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న మదన్ కూడా వీడిని ఇంకా ఎవరూ మార్చలేరు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే అఖిల్ని చూసి అందరూ కూడా జాలి చూపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి మహారథి ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.